ఈ కిలాడి travelvlogger ముసుగులో ఎంత నేరం చేసిందో తెలిస్తే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. జ్యోతి మల్హోత్రా ఈమె ఒక ట్రావెలర్. ఈమె రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ ట్రావెలింగ్కి వెళ్ళింది. అక్కడ ఈమెకి పిఐఓ అంటే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటర్ ఒక అతను పరిచయం అయ్యాడు. ఇతను పాకిస్తాన్ హై కమిషన్లో రిక్రూటర్గా చేస్తాడు. అప్పటి నుండి ఈ జ్యోతి పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటర్స్తో కంటిన్యూగా టచ్లో ఉంటుంది. రీసెంట్గా జరిగిన పహల్గామ్ అటాక్ టైంలో కూడా ఈమె పాకిస్తాన్ వాళ్ళతో కాంటాక్ట్లో ఉంది. ఈమెని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేశాక తెలిసింది ఏంటంటే, ఈమె పాకిస్తాన్కి మన భారతదేశ రహస్యాలని, లొకేషన్స్ని, ఆర్మీ రహస్యాలని వాళ్ళకి వాట్సాప్, ఫేస్బుక్ లాంటి ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్ ద్వారా షేర్ చేస్తుంది అని. ఇటువంటి ఎన్క్రిప్టెడ్ ప్లాట్ఫామ్లో మనం ఏం షేర్ చేసినా మూడో వ్యక్తికి తెలియదు కాబట్టి. అలాగే ఈ జ్యోతితో పాటు ఇంకొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇందులో భాగంగా ఉన్నారని తెలిపింది. పాకిస్తాన్ వాళ్ళు ఇండియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక ఆయుధంగా వాడుతున్నారు. అయితే పోలీసులు తన ఫైనాన్స్ మొత్తాన్ని విచారిస్తున్నారు. తన సోషల్ మీడియా అకౌంట్కి తన దగ్గర ఉన్న ఆస్తికి సంబంధం లేదని అంటున్నారు పోలీసులు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అసలు జ్యోతి మల్హోత్రాకి మన దేశ రహస్యాలు, ఆర్మీ రహస్యాలు ఎలా తెలిసాయి అని. అదేవిధంగా ఇలాంటి దేశద్రోహులు ఇంకెంతమంది సోషల్ మీడియా ముసుగులో ఉన్నారో తెలియాలి.